అందరికీ నమస్తే, నేను మాధురి। నేను నర్సరీకి వెళ్ళినప్పుడు గ్లాడియోలస్ ప్లాంట్ కనిపించింది, తీసుకున్నాను। 150 రూపీస్కి ఇచ్చారు। ఇక్కడ హెలికోనియా ప్లాంట్స్ వేసుకున్నాను కదా, ఒక్క హెలికోనియా ప్లాంట్ వేసుకుంటే ఇంత పెద్ద బుష్ తయారైంది। ఆ హెలికోనియా ప్లాంట్ పక్కనే గ్లాడియోలస్ కూడా పెడుతున్నా అనమాట। ఇంకా హెలికోనియా ప్లాంట్స్లోనే రెండు రకాలు ఉంటాయి కదా, ఒకటి రెడ్, ఆరెంజ్। ఇక్కడే ఒక రెడ్ కలర్ గ్లాడియోలస్ కూడా పెట్టుకుంటున్నాను। అయితే మన వెదర్కి ఇది వస్తుందా రాదా అన్నది తెలీదు, కాకపోతే వేసి చూస్తేనే కదా తెలిసేది అని వేసాము। కలర్ కూడా చాలా బాగుంది కదా। మీకు ఇక్కడ కనిపిస్తున్నది నాటు కీర దోసకాయ। కలర్లో కూడా తేడా ఉంది చూడండి। మనకు హైబ్రిడ్ దోసకాయ అనుకోండి, కీరా అనుకోండి, మనకు గ్రీన్ కలర్లో ఉంటుంది కదా। కాకపోతే నాటు కీర దోసకాయ ఏంటంటే హాఫ్ బ్రౌన్ కలర్లో, తర్వాత కొద్దిగా డిఫరెంట్ కలర్లో ఉంది కదా। నేను అనుకున్నాను ఇది ముదిరిపోయిందేమో అని అనిపించింది। ఫస్ట్ అనుకున్న విత్తనానికే వదిలేద్దామని అనిపించింది। కాకపోతే కట్ చేసి చూద్దాము, ఒక్కటైనా టేస్ట్ చేస్తే బాగుంటుంది కదా అనిపించింది। ఎందుకంటే నాకు ఇది మళ్ళీ ఇంకోటి వచ్చేలాగా అయితే కనపడలేదు, ఎందుకంటే చిన్నగా ఉంది క్రీపర్ కూడా। అయితే నేను గోవింద్తో ఒక చిన్న తాడులాగా ఇట్లా కట్టిస్తున్నా అనమాట క్రీపర్కి. ఒకటి నిలువుగా, తర్వాత ఒకటి అడ్డంగా కట్టిస్తున్నా। మరి వస్తుందో రాదో తెలీదు, కాకపోతే ట్రై అయితే చేస్తున్నా। నేను ఎప్పటి నుంచో ఇక్కడ చూపిస్తున్నా కదా, ఒక 4 5 నేతి బీరకాయలు అయితే వచ్చినాయి। అవి కూడా పెద్ద సైజులో రాలేదు, చిన్న సైజులోనే వచ్చినాయి। నాకు కట్ చేసేటప్పుడు అనిపించింది ఇవి పూర్తిగా ముదిరిపోయినాయి, లోపల పీచు తయారైంది అని అనిపించింది। మరి సీడ్ ఉందా లేదా అన్నది అయితే నాకు తెలీదు, ఎందుకంటే ఇవి పచ్చి పచ్చిగానే ఉన్నాయి కాబట్టి సీడ్ ఉండకపోవచ్చు, కాకపోతే తినడానికి కూడా పనికి రాకపోవచ్చు। ఇక్కడ వేసిన ఏ క్రీపర్ కూడా బలంగా రావట్లేదు। నేను అనుకోవడం ఏంటంటే కింద స్వీట్ పొటాటో క్రీపరే మొత్తం ఇది బలం లాగేస్తుందేమో, కాబట్టి పైన క్రీపర్ పెరగట్లేదేమో అని అనిపిస్తుంది। బట్ చూడాలి, ఇంకేమైనా ట్రై చేసి చూడాలి। నేతి బీరకాయలు, కీర దోసకాయ ఒక్కటైతే వచ్చింది। నేను ఇది ముదిరిపోయిందనే అనుకున్నా, కాకపోతే కట్ చేసిన తర్వాత తెలిసింది ఇది ఎంత లేతగా ఉందని।
కట్ చేశాక చూస్తే చాలా లేతగా అనిపించింది। ఇంకా కొన్ని రోజులు కూడా పెట్టొచ్చు అని అనిపించింది। కనీసం ఒక 2-3 కీరదోసకాయలైనా వచ్చింటే క్రీపర్కు ఒక 2 తిన్నా ఒకటి సీడ్ వదులుకుని ఉంటే బాగుండేది। ఎందుకంటే రుచి కూడా అంతే బాగుంది। విత్తనాలు కనిపిస్తున్నాయి కానీ ముదిరిపోలేదు, చాలా లేతగా ఉన్నాయి। మా ఇంట్లో నాకు ఇష్టమైన ప్లేస్ అన్నమాట। ఇక్కడ కూర్చొని తింటుంటే చాలా మంచిగా అనిపిస్తది। ఇక్కడ కూర్చొని పైకి చూస్తుంటే ఆకాశం మొత్తం కనిపిస్తది అన్నమాట। దేశవాళీ కీరా టేస్ట్ అయితే చాలా బాగుంది। రాధమ్మ కొద్దిగా పెద్దగా అయిపోయింది కదా, 18th ఫిబ్రవరి రోజు పుట్టింది। లాస్ట్ ఇయర్ 18th ఫిబ్రవరి 2024లో పుట్టింది। ఇంకా ఫిబ్రవరి వస్తే 1 ఇయర్ అవుతుంది। ఇదిగోండి లియో తర్వాత రాధమ్మ ఫుల్ ఆడుకుంటారనమాట। వాళ్ళిద్దరికీ బాగా ఫ్రెండ్షిప్ ఉంటుంది। మిగిలిన ఏ ఆవులు కూడా లియోని దగ్గరికి రానివ్వవు, కానీ రాధమ్మ లియో మాత్రం బాగుంటారు। కృష్ణయ్య పుట్టిన తర్వాత లక్ష్మి ఈనడం వద్దని అనుకున్నాం అనమాట। కాకపోతే ఇంకా 3 మంత్స్కే మళ్ళీ లక్ష్మి ఎదకు రావడం వల్ల మళ్ళీ సంతోషి అయితే పుట్టింది। ఎప్పుడు అనుకుంటున్నాము ఇది పెద్దగా అయిపోయిందనమాట లక్ష్మి। మా దగ్గర కౌస్ బుల్స్ రెండు కూడా ఫ్రీ గ్రేజింగ్కి వెళ్తాయి కాబట్టి ఆటోమేటిక్గా లక్ష్మి కట్టింది, ఆరోగ్యంగా సంతోషికి జన్మనిచ్చింది। ఇదిగోండి మా సంతోషి। మా సంతోషి మాత్రం చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది, చాలా అందంగా ఉంది కదా। నేను తోటకొచ్చిన తర్వాత ఒక half an hour to 1 hour ఇక్కడే ఆవుల షెడ్లోనే గడుపుతానమాట. ఎందుకంటే మిగిలిన టైంలో మేమంతా పని చేసుకుంటూ ఉంటాము, ఆవులంతకు ఆవులు ఫ్రీగా అవి మేస్తూ ఉంటాయి అన్నమాట. వాటి టైం వాటిదే, మా టైం మాదే అనమాట. మా పని మాదే, వాటి పని వాటిదే। లక్ష్మి తప్ప ఈ ఆవు అస్సలు దానా తినేది కాదు ఫస్ట్లో. ఒక 2-3 సార్లు తినేది కాదు, నాలుగోసారి నుంచి ఇంక బాగా అలవాటు అయిపోయింది. ఇప్పుడు అన్నిటికంటే ఈ ఆవే దానాన్ని ఇష్టపడుతుంది అనమాట. ఇదిగో చూడండి, తల్లి బిడ్డ ఇద్దరు గొడవ పడుతున్నారు దానా కోసం. అంత లోపల గోవింద్ తెచ్చి పెట్టాడు. నేను కూడా ప్లాస్టిక్ ఇట్లా టబ్బులలో పెట్టకూడదు దానా అని అనుకుంటున్నాను. బయటికి వెళ్ళి ఆ స్టీల్ బేసన్లు కొనుక్కొద్దామంటే టైం కూడా లేదు. ఫామ్లోనే ఒక 2 రోజులు ఇట్లాగే గడిచిపోతుంది, పనితోనే గడిచిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ హైదరాబాద్కి వచ్చినామంటే మళ్ళీ చాలా బిజీగా ఉండిపోతున్నాం. ఇంకా చూడాలి, ఇంకా స్టీల్ బేసన్లు తీసుకురావాలి.
ఇందాక ఆవుల షెడ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఘనజీవామృతం పిడక ఒకటి తెచ్చి దంచుతున్నాను। ఇందాక కీరదోసకాయ తీసుకొచ్చిన కదా, ఆ క్రీపర్ అస్సలు ఆ మొక్క బలంగా లేదు కదా, కొద్దిగా దంచి ఆ చెట్టు చుట్టూరా కొద్దిగా గుంతలాగా ఒక పాదులాగా తీసి ఈ ఘనజీవామృతం పెట్టి నీళ్లు పడితే కొద్దిగా బలంగా ఏమైనా తయారవుతుందేమో అని చెప్పి తీసుకొచ్చాను। తీసుకొచ్చి దంచుతున్నాను। నేను ఆ మొక్క చుట్టూరా పాదు తీస్తుంటే ఇంకొక కీరదోసకాయ మొక్కకు కూడా చిన్న కీరదోసకాయ పట్టింది, ఆ తీగ కూడా పోయింది। నేను ఇట్లా మొత్తం పాదు తీసే టైంలోన అది చిన్న పార ఉంటుంది కదా, అది ఈ క్రీపర్కి తట్టుకొని అది కూడా ఊడిపోయింది। గోవింద్ జున్నుపాలు పిండి డీ ఫ్రిడ్జ్లో పెట్టాడనమాట। ఆవు ఈనిన రోజు కొద్దిగా ప్రసాదం చేసి దేవుడికి పెట్టాము। ఆ తర్వాత మేము పాలు పిండుకోలేదు, ఇంకా మేము వెళ్ళిపోయినాము। అందుకోసమని గోవిందు డీప్ ఫ్రీజర్లో పెట్టిండనమాట పాలు పిండి। అవే పాలతో జున్ను చేస్తున్నా, జస్ట్ కొద్దిగా పెప్పర్ వేస్తున్నా అనమాట, పాలు బెల్లం। నాకేమో ఆ కేక్ లాగా చేసేది అసలు రాదు, ఇంకా చాలా టైం టేకింగ్। మాకు కూడా ఇట్లాగే నచ్చుతుంది అనమాట, కొద్దిగా జ్యూసీగా ఉండడం వల్ల ఆ వాటర్ కూడా స్వీట్గా ఉంటుంది, తర్వాత అక్కడక్కడ గడ్డలు గడ్డలుగా ఉండడమే నచ్చుతుంది। ఈ పాలేమో సాటర్డే రోజు ఉదయమే పాలు పిండేసి వేడి చేసి పెట్టాడనమాట। ఇవేమో జున్ను పాలు, ఇంకొకటేమో మళ్ళీ సాయంకాలం పిండిన పాలు అనమాట। ఇవి మళ్ళీ సాయంకాలం పిండుకొచ్చాడు। చాలా సింపుల్గా టేస్టీగా చాలా మంచిగా అనిపించింది। ఒక 10 నిమిషాలలో తయారయ్యే రెసిపీనేమో ఇదంతే। ఇది మార్నింగ్ 7 o'clockకి హాల్లో ఉన్న విండోలో నుంచి ఇట్లా సన్ రైజ్ అయ్యేది కనిపిస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా। ఇక్కడ ప్యాషన్ ఫ్రూట్స్ కింద పడి రాలిపోయినవి అన్నీ ఇక్కడ కూర్చుంటే అంతా కనిపిస్తుంది అనమాట। ఇక్కడ సైడ్ నుంచి మామిడి చెట్టు, దానిపైన ప్యాషన్ ఫ్రూట్ ఉండడం అవన్నీ కనిపిస్తుంది। మా కిచెన్ బ్యాక్ సైడ్ చామంతి పూలు అయితే బాగా పూసినాయి। దేవుడి కోసమని కొన్ని పూలు అయితే కట్ చేసుకుంటున్నా।
సాయంకాలం అయ్యింది అంటే కిచెన్ డోర్ ఓపెన్ చేయగానే ఈ లిల్లీ పూల వాసనే అనమాట। ఎంత మంచి వాసన, లిల్లీ పూలు పూసాయి అంటే ఆ చుట్టుపక్కల అంతా మంచి వాసన వస్తుందన్నమాట। వడ్లను ట్రాక్టర్తో తొక్కిచ్చి తూర్పు పట్టేటప్పుడు కొన్ని వరి కంకులు తెచ్చి దేవుడి ముందర పెట్టి పూజ చేసుకున్నా। ఆ రోజు నుంచి మళ్ళీ పూజ చేయడానికి అవ్వనే లేదు। మళ్ళీ ఇవాళ పూజ చేస్తున్నా అనమాట। ఆ రోజు పూజ చేసి వెళ్ళిపోయాము। మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇంకా రాలేదనమాట। ఈ వీక్ పూజ చేసుకుంటున్నా అనమాట। నాకు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది। దేవుడికి పెట్టిన కుంకుమ నా చేతులతో తయారు చేసుకున్నదే, ఈ ధూప్ స్టిక్ పేడతో గోవు పేడతో తయారు చేసిందే అనమాట। అయితే ధూప్ స్టిక్స్ పూర్తిగా వెలగకపోయినా ఆఫ్ అయితే వెలుగుతున్నాయి। ఆ ఆఫ్ వెలిగినా చాలు, ఆ పరిమళం కానీ ఆ తర్వాత ఆ పొగ నుంచి వచ్చే మంచి వాసన అయినా ఆరోగ్యానికి చాలా మంచిదని నేను అవే వెలిగిస్తున్నాను అనమాట। మేము లియోని ఫ్రీగా వదిలేస్తాం కదా, అందుకే తనకి బాగా తెలుసు అనమాట। మేము ఇక్కడ నుంచి ఈ ఫామ్కి వెళ్తామని తనకి తెలుసు, ముందుగానే వెళ్ళిపోతుంది చూడండి। మళ్ళీ వేరే ఎక్కడికి వెళ్ళదు, ఈ ఫామ్కి తర్వాత మామిడి చెట్లు ఉన్న ఫామ్కి తప్ప ఎక్కడికి వెళ్ళదు। వెళ్తే కొంచెం ఎదురున్న పొలం ఆ గేదెల దగ్గరకు జస్ట్ అట్లా వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చేస్తుంది అంతే। ఇదిగోండి గేట్ లాక్ ఉన్నా కూడా కింది నుంచి వెళ్ళిపోయింది। నేను కొన్ని టమాటోస్, కొద్దిగా పచ్చిమిర్చి, ఇంకేమైనా వంటకు కావాల్సినవి ఏమైనా కావాలి అనుకునేటప్పుడు ఇక్కడికి వస్తాను కదా। నేను వెళ్తుంటే నాతో పాటు వచ్చింది లియో కూడా। నేను టమాటాలు తెంపుకుందామని ఇక్కడికి వచ్చే ముందే అన్నము స్టవ్ మీద పెట్టేసి వచ్చిన, అంత లోపలే అన్నం మొత్తం మెత్తగా అయిపోయింది। మళ్ళీ అన్నం వండాల్సి వచ్చింది। కాకపోతే దీన్ని వేస్ట్ చేయకుండా ఈ రైస్కి బెల్లం కలిపి ఫర్మెంటేషన్ చేశానన్నమాట। ఇందాక టమాటాలు తీసుకొచ్చాను కదా, రసం చేయడానికని తీసుకొచ్చాను, రసం చేస్తున్నా। అయితే గోవింద్ వాళ్ళు కూడా లేరు, పార్వతమ్మ గోవింద్ ఇద్దరు ఊరు వెళ్ళారనమాట। రసంలోకి కొంచెం జీలకర్ర, మిరియాలు దంచుతున్నాను।
మేము లాస్ట్ ఇయర్ పండించిన వెల్లుల్లిపాయ, నేను హైదరాబాద్కి అయితే ఈ వెల్లుల్లిపాయలను తీసుకురాలేదు, కానీ 1 ఇయర్ నుంచి నేను ఈ వెల్లుల్లిపాయను ఫామ్లో వంట చేసేటప్పుడు అదే వెల్లుల్లిపాయలనే వాడుతున్నాను। ఇదిగోండి టమాటాలు, దేశవాళీ టమాటాలు అయితే ఇట్లా ఉంటాయి। విత్తనాలు ఎక్కువగా తోలు పల్చగా ఉంటాయి కాబట్టి ఇవి స్ప్రింగ్స్ మాదిరి చుట్టుకొని పోతాయి। మనకు హైబ్రిడ్ టమాటా కూడా మనము గో ఆధారిత వ్యవసాయంలో చేస్తే అవి కూడా మెత్తగానే అవుతాయి, కానీ దేశవాళివి ఇంకా బాగుంటాయి। మా హాల్ బ్యాక్ సైడ్ నేను కొన్ని వెల్లుల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర వేసుకున్నా కదా, ఆ ఉసిరి చెట్టు చుట్టూరా మొత్తం కొత్తిమీర వేసుకున్నానని చెప్పాను కదా, ధనియాలు వేస్తే కొత్తిమీర వచ్చింది। రసంలోకి ఫ్రెష్గా కొత్తిమీర, కరివేపాకు తీసుకురావడానికని వచ్చాను। కొత్తిమీర పువ్వులు కూడా ఆరోగ్యానికి చాలా మంచివే। రసంలో ఉడికినప్పుడు దాంట్లో ఉండే హెల్త్ బెనిఫిట్స్ అనేవి మనకు అందుతాయి। గోవింద్ వాళ్ళు లేరు కాబట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఏమీ చేసుకోలేదు। కొద్దిగా ఆవుల దగ్గర కొద్దిగా పని ఉండడం వల్ల మార్నింగ్ అంతా అక్కడే సరిపోయింది। ఇంకా మేమిద్దరమే ఉన్నాం కాబట్టి ఎగ్ కర్రీ, రసం, అన్నం అంతే చేసుకున్నాము। ఈ ఎగ్స్ మా కోళ్ళవే అనమాట, నాటుకోడి గుడ్లు ఇవి। ఫామ్లో చలి మామూలుగా లేదు, అసలు చాలా చలిగా ఉంది। మా కిచెన్లోకి ఎండ బాగా వస్తుంది అనమాట। మేము ఇక్కడైనా కానీ కోర్ట్యార్డ్ దగ్గర కానీ కూర్చొని తింటామన్నమాట. కానీ చలి ఎక్కువ ఉన్నందుకు బాగా ఎండ ఉంది కదా, ఇక్కడే కూర్చొని వేడి వేడి అన్నం, రసం, ఎగ్ కర్రీ తిన్నాము।
అయిపోయింది స్టోరేజ్.
లియో కూడా అన్నం పెట్టాను। లియో ఎక్కువగా పాలు కానీ తర్వాత కర్డ్ కానీ అటువంటివే తింటదన్నమాట, లేదంటే చపాతీ తింటది। ఇంకా జొన్న రొట్టె అయితే ఎంత ఇష్టమో లియోకి, జొన్న రొట్టె మాత్రం భలే తింటది। జొన్న రొట్టె కానీ చపాతీ కానీ ఇష్టంగా తింటది అనమాట।
గోవింద్ వాళ్ళు ఊరికి వెళ్ళారు కాబట్టి మధ్యాహ్నం శ్రీనివాస్ని రమ్మన్నాను అనమాట. ఆవులకు నీళ్లు తాగించాలి, తర్వాత ఆవులను మళ్ళీ వేరే ప్లేస్లోకి మార్చాలి. ఎందుకంటే అక్కడే కట్టేస్తే అక్కడ చుట్టుపక్కల ఉన్న గడ్డి అంతా తినేస్తాయి కదా, అందుకోసం మళ్ళీ వేరే ప్లేస్లో కట్టేయాలి. తర్వాత కొద్దిగా గడ్డి కూడా వేస్తున్నాడు. నాకు ఒకరు కమెంట్లో పెట్టారనమాట, ఒకప్పుడు ఆవులని 11 అయిందంటే చాలు పరిగెత్తుకొని వెళ్ళి షెడ్లో కట్టేసేవాళ్ళు ఎండ కొంచకుండా అని పెట్టారు. నేను పెద్దవాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే 11ంటికి వాటిని ఇంకో ప్లేస్లోకి మార్చడానికో లేకపోతే నీళ్లు తాగించడానికో తప్ప ఇంటికైతే తీసుకొచ్చి షెడ్లో 11ంటికి కట్టేయరు. ఎందుకంటే గోవులు సంధ్య వేళలోనే ఇంటికి వస్తాయి. ఎగ్జాక్ట్గా 5ంటికి మా గోవులైతే ఇంటి మొహం పడతాయి. నేను ముందు రోజే గోవింద్ వాళ్ళకి చెప్పిన అనమాట, గోధుమలు నానబెట్టి కొద్దిగా మొలక కట్టి పెట్టండి అని చెప్పి. చిన్న చిన్న మొలకలైతే వచ్చినాయి. మొలకెత్తిన గోధుమలన్నింటినీ కూడా నేను మిక్సీలో వేసి పేస్ట్ లాగా చేస్తున్నా. మరీ మెత్త పేస్ట్లా కాకపోయినా కూడా గోధుమ పాలు వస్తున్నట్లు ఇట్లా ఉన్నా చాలు. ఈ పేస్ట్నంతా కూడా బకెట్లో వేసుకుంటున్నాను అనమాట. బకెట్లో వేసి కొద్దిగా ఒక 2 రోజులు ఫర్మెంట్ అయితే మంచిగా ఈ మొలకల ద్రావణం అయితే తయారైపోతుంది. నేను ఇట్లా ఈ పేస్ట్నంతా కూడా కొంచెం వాటర్ వేస్తున్నా, మరీ ఎక్కువ వాటర్ అయితే వేయకూడదు. వాటర్ లేకున్నా పర్వాలేదు కానీ మరీ చిక్కగా ఉందని చెప్పి కొద్దిగా వాటర్ కలుపుతున్నా. 2 రోజులు మంచిగా ఫర్మెంటేషన్ చేసిన తర్వాత మామిడి చెట్లకు స్ప్రే చేయిస్తాము. లాస్ట్ ఇయర్ కూడా స్ప్రే చేయించిన, ఈ ఇయర్ అయితే ఇంకా పూతలైతే స్టార్ట్ అవ్వలేదు. అందుకోసమని మళ్ళీ మొలకెత్తిన గోధుమలు అయితే నేను పేస్ట్ చేయించి స్ప్రే చేయించాలని అనుకుంటున్నా. కొన్ని మొలకెత్తిన గోధుమలను అయితే నేను మిగిలించుకున్నాను అనమాట. సరే వేసి చూద్దాం ఎట్లొస్తాయో అని కొద్దిగా శ్రీనివాస్కి చెప్తే చిన్న మడిలాగా తయారు చేసి వేస్తున్నాడు. ఎట్లా వస్తాయో చూడాలి.
కర్రతో సపోటాలను తెంపుతుంటే కింద పడి పగిలిపోతున్నాయని చెప్పి ల్యాడర్ తీసుకొని వచ్చి ఇక్కడ ఎక్కి కట్ చేద్దామని అనుకున్నాను। అయితే ఫస్ట్ లక్ష్మీనారాయణనే ఎక్కి తెంపాడు, కానీ ప్రతి కాయను తను అడుగుతున్నాడు అనమాట, ఇది కరెక్టేనా, ఇది తెంపొచ్చా అని అడుగుతుంటే నేనే ఎక్కి తెంపుదామని చెప్పి వెళ్ళాను। కాకపోతే నాకు అందట్లేదు। ఇంకా తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత శ్రీనివాస్ వచ్చి ఇంకా చెట్టు పైకి ఎక్కి తనే తెంపాడు। తను కాయ తెంపి కిందకేస్తుంటే లక్ష్మీనారాయణ పట్టుకొని ఇంకా కింద పెట్టాడనమాట। ఇంకా అదే బెస్ట్ పద్ధతి అని అనిపించింది। లక్ష్మీనారాయణ, శ్రీనివాస్ ఇద్దరు సపోటాలను అయితే తెంపుతున్నారు। ఇంకా నేను కావాల్సిన కరివేపాకు, తర్వాత ఏమైనా కూరగాయలు అవన్నీ ఉంటే కట్ చేసుకుంటున్నా। ఈ కరివేపాకు అయితే మేము వేసింది కాదు, ఈ పక్షులు విత్తనాలను ఎక్స్క్రీట్ చేస్తాయి కదా, వాటి ద్వారా వచ్చిన కరివేపాకు। మేము ఈ ఒక్క కరివేపాకు చెట్టును మాత్రమే నాటుకున్నాము। ఈ విత్తనాలు తిని మా తోటలో ఒక కనీసం అంటే ఒక 5-6 చోట్ల అయితే కరివేపాకు చెట్లు అయితే ఉన్నాయి।
అవును, వస్తాయో రావో. ఉండనీలే శ్రీనివాస్, వద్దులే అది.
కొంతమంది కొబ్బరి బోండాలు కావాలంటే ఎట్లా తీసుకోవాలి అని అడిగారు। ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్ ఉంటుంది, ఆ డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ లింక్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా నాకే మెసేజ్ చేయొచ్చు అనమాట। మేము చాలా వరకు వాడుకుంటాము, కొన్నిసార్లు ఎక్కువ వచ్చినప్పుడు నేను తప్పకుండా ఇస్తానండి। మనకు ఇక్కడ చెట్టెక్కి తెంపే వాళ్ళు ఉండరు, ఎవరికి తెలియదు కాబట్టి మేము తెంపుతున్నప్పుడు చాలా కొబ్బరి బొండాలు పగిలిపోతున్నాయి।
అరే పగిలిపోయి లేతగున్నాయిలే శ్రీనివాస్, వద్దులే.
ఎంత తొందరగా బయలుదేరాలి అని అనుకున్నా అన్ని పనులు చూసుకొని వచ్చేసరికి రాత్రి అయిపోతుంది। నేను ఇంటికి వచ్చిన తర్వాత కొబ్బరి బొండాలు చెక్ చేశాను। చాలా పెద్ద సైజులో ఉన్నాయి కదా, ఒక్కొక్క దాన్ని వే చేసి చూద్దాము ఎంత బరువు ఉంటాయో అని అనిపించింది। కొన్ని కొబ్బరి బొండాల్లోనేమో వాటర్ 2 గ్లాసెస్ తాకుంటాయి, కొన్ని 1.5 తాకుంటాయి। కానీ నాకు ఇప్పటి వరకు దేంట్లో ఎక్కువ ఉంటాయి తక్కువ ఉంటాయి అని గెస్ చేయడం మాత్రం తెలియలేదు। ఒక్కొక్క కొబ్బరి బొండాను వేయింగ్ మిషన్ మీద పెట్టి చూస్తే 3 చేంజ్ ఉంది చూడండి, 3 kgs change ఉంది। చాలా బరువు ఉన్నాయి ఈ కొబ్బరి బొండాలు। మేబీ ఇవి కొద్దిగా ముదిరిపోయి ఉండొచ్చు, కానీ లేతవి కూడా దగ్గర దగ్గర 2.8 నుంచి 3 kgs దాకా ఉన్నాయి। కొన్ని సపోటాలు తెంపాం కదా, టమాటోస్ అయితే ఏమంత రాలేదు। ఈ సంవత్సరం కాశీ టమాటా అని తీసుకొచ్చాం, కానీ విత్తనము అంత ప్యూర్ కాశీ టమాటా అయితే కాదు। పోయిన సంవత్సరము విత్తనం పడి మళ్ళీ వచ్చినాయి అన్నమాట టమాటాలు। ఇవిగోండి, ఇవి వేరే షేప్లో ఉన్నాయి, పంకిన్ షేప్లో ఉన్నాయి కదా। ఇవే కాకుండా కొన్ని రాడిషెస్ కూడా తీసుకొచ్చామన్నమాట। మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అంతవరకు సెలవు।